వేర్పాటువాది Yasin Malik కేసులో విచారణ జరుగుతోన్న తీరుపై దేశ సర్వోన్నత న్యాయస్థానం అసహనం వ్యక్తం చేసింది. మన దేశంలో ఉగ్రవాది అజ్మల్ కసబ్ కేసు విచారణ కూడా న్యాయబద్ధంగానే జరిగిందని గుర్తు చేసింది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా క్రాస్ ఎగ్జామినేషన్ ఎలా చేయగలమని ప్రశ్నించింది. అయితే పంతొమ్మిది వందల తొంభైలో శ్రీనగర్ శివారులో నలుగురు ఎయిర్ ఫోర్స్ సిబ్బంది హత్య కేసు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రోబియా సయీద్ కిడ్నాప్ కేసులో యాసిన్ మాలిక్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఈ కేసులో విచారణకు మాలిక్ వ్యక్తిగతంగా హాజరు కావాలని జమ్మూ కోర్టు గతంలో ఆదేశించింది. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ సీబీఐ supreme కోర్టును ఆశ్రయించింది. దీనిపై గతంలో విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం జమ్మూ కోర్టు ఉత్తర్వులపై స్టే విధించింది. తాజాగా మరోసారి విచారణ జరిపింది. ఈ సందర్భంగా సీబీఐ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపిస్తూ భద్రతా కారణాల రీత్యా మాలిక్ను జమ్మూకు తీసుకెళ్లలేమని తెలిపారు. సాక్షుల భద్రత కూడా మాకు ముఖ్యమేనని, గతంలో ఓ సాక్షిని హత్య చేశారని గుర్తు చేశారు. తన తరపున lawyer ను పెట్టుకోకుండా మాలిక్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నాడని కోర్టుకు విన్నవించారు. అతడు సాధారణ క్రిమినల్ కాదని, లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు హఫీజ్ సయీద్తో మాలిక్కు సంబంధాలున్నాయని తెలిపారు. గతంలో చాలాసార్లు సయీద్ను కలిసేందుకు పాక్కు వెళ్లాడని, ఇలాంటి కేసుల్లో మేం కేవలం పుస్తకాల్లో ఉన్నట్లు చేయలేమని సీబీఐ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. దీనికి బదులిస్తూ supreme court ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టుకు తీసుకెళ్లకపోతే వీడియో కాన్ఫరెన్స్లో క్రాస్ ఎగ్జామినేషన్ ఎలా చేయగలమని ప్రశ్నించింది. జమ్మూలో ఇంటర్నెట్ సదుపాయం అంతంత మాత్రంగానే ఉంటుందని, మన దేశంలో ఉగ్రవాది అజ్మల్ కసబ్కు కూడా పారదర్శక విచారణ ఎదుర్కొనేలా అవకాశాలు కల్పించామని గుర్తు చేసింది. అనంతరం ఈ కేసు తదుపరి విచారణను వచ్చే గురువారానికి వాయిదా వేసింది. అయితే ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసులో యాసిన్ మాలిక్కు జీవిత ఖైదు పడగా ప్రస్తుతం అతడు తీహార్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక గతేడాది జూలైలో అతడు ఉన్నట్టుండి supreme కోర్టులో కనిపించడం సంచలనంగా మారింది. ఎలాంటి ఆదేశాలు లేనప్పటికీ యాసిన్ మాలిక్ను కోర్టుకు తీసుకురావడంపై సుప్రీం ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై అప్పట్లో పలువురు తీహార్ జైలు అధికారులపై కూడా వేటు పడింది.